తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు life coach, tarot reader, spiritual healer, Vedic nutritionist మన వనజ రామిశెట్టి అక్క. నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
అక్క, శుభకృతనామ సంవత్సరం చైత్రమాసం వచ్చేసింది. మరి ఈ చైత్ర మాసంలో కృష్ణ పక్షంలో ఏ ekadashi వచ్చేస్తుంది? సో ekadashi అంటే ఖచ్చితంగా మరి వనజక్క రెమెడీస్ ఉండాల్సిందే కదా. మరి ఈ ekadashi కి ఎలాంటి రెమెడీస్ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ట్వంటీ సిక్స్త్కి ఉన్నది ekadashi, మంగళవారం రోజు. అండ్ అది వరూధిని ఏకాదశి అంటారు. మీకు తెలుసు కదా, ఒక్కొక్క ekadashi కి ఒక్కొక్క పేరు ఉంటుంది.
పేరుంటుంది
సో ఈసారి వచ్చే ekadashi వరూధిని, ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది ప్రతిసారి, ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అంటే ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. సో ekadashi కి జనరల్గా మనము రెగ్యులర్గా చేసుకునే పూజలు, ఉపవాసాలు అంటే మీరు ఒక ఒక ఫ్యామిలీకి ఒక పర్టికులర్ ఇది ఉంటుంది కదా, వాళ్ళు ఒకలా చేసుకుంటూ ఉంటారు ekadashi రోజు.
అవును
ఆ రిచువల్స్ అన్నీ చేసుకోండి చక్కగా. లాస్ట్ ekadashi కి ఒక రెమెడీ చెప్పాను, స్వస్తిక్ వేసి దాని మీద దీపం పెట్టి ఆ బియ్యం తీసుకెళ్ళి పక్షులకు కానీ పారే నీళ్ళల్లో కానీ వేసేయాలని చెప్పాను, మనసులో ఏదైనా కోరుకున్నది.
అవునవును
అది ఇమీడియట్గా నెక్స్ట్ డే చేయమని చెప్పాను కదా. అయితే ఈసారి ఏం చేయాలంటే, ఈసారి ekadashi స్పెషల్గా అంటే మనకి ఎటువంటి మనసులో ఏదన్నా మీకు అవ్వాలి, పనులు అవ్వాలి, మంచి కోరికలు ఏమైనా ఉన్నాయి అనుకుంటే ఫస్ట్ నిష్టగా నియమంగా భక్తితో చేయండి ఏం చేసినా కానీ.
ఓకే,
ఓకే, అండ్ రీజనబుల్ కోరికలు అంటారు, అంటే వేరే వాళ్ళు చెడిపోవాలి, వేరే వాళ్ళు పాడైపోవాలి అది కాకుండా మీకోసం జెన్యున్గా, అంటే నిజంగా అది అవ్వాలి, అవసరం. అంటే మీకు ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, ఇంకా ఎక్సెస్గా అడిగితే దేవుడు కూడా ఏమి ఇవ్వడు.
ఇది చేయడు. అవును,
<laughs> సో నిజంగా ఏదైతే అవసరం ఉందో, ఓకే, మీ ఎడ్యుకేషన్ కానీ, మెడి మీ హెల్త్ విషయంగా కానీ, మీ ఇంట్లో అంతా బాగుండాలి, మీ పిల్లల పెళ్ళిళ్ళు అవ్వాలి, మీ బిజినెస్ డెవలప్మెంట్ అవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
అది ఎలాంటిదైనా జెన్యున్ కోరిక.
జెన్యున్గా కోరిక ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఈసారి ఫస్ట్ ekadashi కి రెగ్యులర్గా మీరు ఉదయాన్నే లేచి స్నానం చేసి విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ రెగ్యులర్గా చేసేవి. అయితే అంతకంటే ముందు ఏం చేస్తారంటే, ఫస్ట్ మీరు లాస్ట్ టైం లాగే స్వస్తిక్ వేయండి, బియ్యంతో ఒక స్వస్తిక్. ఆ స్వస్తిక్ వేసేటప్పుడు ఏంటంటే, ఇప్పుడు కింద వేసే ఒక క్లాత్ వేసుకోండి, బ్లౌజ్ పీస్ అంటాం కదా, red colour blouse piece వేసుకుంటే, వేసి దాని మీద స్వస్తిక్ వేసి ఆ స్వస్తిక్ మీద దీపం పెట్టండి, ఆవు నెయ్యితోటి దీపం, రెడ్
Okay, ఏ colour అంటే దేవుడి ముందు ఒక పీట వేసి, పీట మీద క్లాత్ వేసి, దాని మీద స్వస్తిక్ వేసి
ఎస్ బియ్యంతో స్వస్తిక్ వేసి వస్తే, స్వస్తిక్ వేసినప్పుడు రూల్ ఏంటి, ఫుల్ స్వస్తిక్ వేయాలి.
వేయాలి, కట్ చేయకూడదు ఇక్కడ.
ఓకే, ఫుల్ స్వస్తిక్ వేసి దాని మధ్యలో ఉన్న డాట్స్ పెట్టి సిద్ధి బుద్ధి అవన్నీ ఉన్నాయి కదా, రిద్ధి సిద్ధి, అది కంప్లీట్గా గణేష ఫ్యామిలీ అన్నమాట.
లాస్ట్ టైం మీరు స్వస్తిక్ వీడియోలో చూపించారు.
స్వస్తిక్ అంటే విఘ్నేశ్వరుడు ఫ్యామిలీ మొత్తం, అది మొత్తం వేయండి.
ఓకే,
అది వేసి దాని మధ్యలో ఆవు నెయ్యితో దీపం పెట్టి కింద వేసే మీరు ఏదైతే కోరిక ఉందో దానికి రిలేటెడ్గా cloth change, blouse piece change చేస్తూ ఉండండి. ఒకటి ఫస్ట్ మీకు ఒకవేళ సక్సెస్ కావాలి, లైక్ అంటే ఏమంటారు, బిజినెస్లో మంచి గ్రోత్ రావాలి. ఓకే, పవర్ అంటే మీరు ఏదైనా ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు, ఓకే, మీకు ఆ పొజిషన్ లైక్ పాలిటికల్గా కానీ లేకపోతే పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, మీకు ఇంకా పవర్ కావాలి, లేకపోతే మీరు ఇంకా మీరున్న పొజిషన్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి పవర్ఫుల్ పొజిషన్లోకి వెళ్ళాలి, ధైర్యము ఇవన్నీ కావాలంటే కింద రెడ్ కలర్ క్లాత్ వేసి దాని మీద స్వస్తిక్ వేసి ఈ దీపం ఆవునైతే దీపం వెలిగించండి. ఓకే, ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వాలి, శుభకార్యాలు అవ్వాలి పిల్లలకి అన్నప్పుడు ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ కానీ ఎల్లో కలర్ ఒక క్లాత్ వేసి దాని మీద స్వస్తిక్ వేసి ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఓకే, మనీ కోసం అంటే మన చేసే మన ఇంట్లో డబ్బులు నిలకడగా ఉండాలి, లక్ష్మి మనకి ఎప్పుడు మనతోటే ఉండాలి, బాగుండాలి, మనకున్న డబ్బులు ద్వారా వచ్చే ఇబ్బందులు తొలగిపోవాలన్నప్పుడు గ్రీన్ కలర్ క్లాత్ వేసి మనం దాని మీద దీపం వెలిగించాలి. జనరల్గా నార్మల్గా చేస్తున్నారు ఒక వైట్ కలర్ బ్లౌజ్ పీస్ పెట్టి అన్నిటికీ శుభం. ఓకే, ఇవేమీ లేవు, అన్నీ కావాలి, చక్కగా అంతా బాగుండాలి, సర్వే జన సుఖిన భవంతు. వైట్ కలర్ క్లాత్ మీద ఈ స్వస్తిక్ వేసి దాంట్లో దీపం పెట్టి, ఎస్ colour change.
సేమ్ అది కూడా బియ్యంతోనే, మిగిలిందంతా but colour change, cloth colour change.
అయితే ఈసారి ఏం చేస్తారంటే ఇట్లా చేసిన తర్వాత ఆ స్వస్తిక్ని అలాగే ఉంచేయండి, అంటే కదపకుండా అమావాస్య వరకు ఉంచాలి.
అంటే ఫైవ్ డేస్
సో కదపకుండా అమావాస్య దాకా ఉంచి ఆ ఆ స్వస్తిక్లో ఐదు రోజులు దీపం పెట్టండి. ఓకే, దీపం నిత్యం కాదు, నెక్స్ట్ ఆ దీపం అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ పెట్టుకోండి, లేదు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్, అలా అమావాస్య రోజు దాకా పెట్టండి.
అంటే నిత్యమా అంటే అఖండ జ్యోతి కదా.
ఓకే, అమావాస్య రోజు కూడా దీపం పెట్టేసి ఏం చేస్తారంటే అమావాస్య నెక్స్ట్ డే, ఓకే, ఆ బియ్యాన్ని తీసేసి ఏం చేస్తారంటే చక్కగా అది నానబెట్టేసి మీరు బయట పక్షులకు కానీ పారే నీళ్ళల్లో కానీ వేసేయాలి ఇది. ఓకే, ఇది రూల్ ఈసారి ఏకాదశికి చేయాల్సింది. ఓకే, ఫైవ్ డేస్ మాత్రం దీపం వెలిగించండి, మార్నింగ్ ఈవినింగ్ వెలిగించండి. మీకు ఏదైతే మనసులో కోరిక ఉందో ఆ కోరిక చక్కగా దేవుడి ముందు కూర్చొని మీరు విష్ణు సహస్రనామాలు చదువుతారా, మీకు ఏదైతే దేవుడు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిలేటెడ్గా చేయండి. కానీ ekadashi ఎస్పెషల్లీ మనం విష్ణుమూర్తికే చేస్తాం కాబట్టి విష్ణుమూర్తి రిలేటెడ్గా ఆయనకి అత్యంత ప్రీతికరమైనది విష్ణు సహస్రనామాలు. అవి చేస్తూ తీర్థం ఎట్లా తయారు చేసుకోవాలో చెప్పాను. తులసి తులసి ఆ రోజు తెంపకూడదు కాబట్టి ముందు రోజే మీరు రెడీ చేసుకోండి. ఒకవేళ లేనప్పుడు ఓకే నో ప్రాబ్లం, మామూలుగా పూజలు చేసేయండి. పసుపు రంగు పూలతోటి పూజ చేయండి. ఈసారి ఇంపార్టెంట్గా ఈ ఏకాదశికి వీలైతే మీరు తులసి మాల విష్ణుమూర్తికి వేయండి. ఓకే, అండ్ అభిషేకం చేసేటప్పుడు మనకి దక్షిణముఖ శంఖం అంటారు కదా, ఆ శంఖంతో మనం అభిషేకం చేస్తారు.
దక్షిణామూర్తి శంఖం, దక్షిణ ముఖ శంఖం అంటే ఇస్తారు పూజ స్టోర్స్లో.
దక్షిణముఖ దక్షిణముఖం ఉండే శంఖం అవును, దాంతో అందులో తీర్థ గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేయాలి. ఓకే, ఇట్లా చేయండి. అంటే ekadashi కి చేస్తూ చేస్తూ ఉంటే ఇప్పుడు ఇన్ని రకరకాల రెమెడీస్ చెప్పాం కదా, కొంతమందికి ఒక ఒక రెమెడీ కనెక్ట్ అవుతారు వాళ్ళు. ఓకే, ఇది చేస్తే నాకు బాగుంది అని తెలుస్తుంది వాళ్ళకి, ఒక వన్ డేలోనే తెలుస్తుంది, వన్ వీక్లోనే తెలుస్తుంది, వన్ మంత్లోనే తెలుస్తుంది.
అవునవును నిజం.
తెలిసినప్పుడు అదే చక్కగా కంటిన్యూ అయిపోతే అలా ఎప్పుడు ప్రతి ekadashi కి మీరు అది చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం అన్నీ చెప్తూ ఉంటాం, చాలా చెప్పాం కాబట్టి మీకు ఏదైతే మీకు మనసుకు అనిపిస్తుంది ఇది చేస్తే నాకు ఖచ్చితంగా మంచి అవుతుంది, నాకు ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది అనుకున్న వాళ్ళు చక్కగా చేసేయండి. ఉపవాసం ఉండగ ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేకపోతే ఏమీ అవసరం, ఏం ప్రాబ్లం లేదు, హెల్త్ ఇష్యూస్ గట్టా ఉంటాయి కాబట్టి భక్తితోటి పూజ చేయండి. అండ్ అమావాస్య తర్వాత మాత్రం ఈ బియ్యం తీసుకెళ్ళి వాటర్లో ఆ బ్లౌజ్ మీకు ఎట్లైనా సేఫ్ ప్లేస్లో పెట్టేసుకోండి. ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే ఆ కింద వేసిన క్లాత్ ఉంది కదా, అది క్లాత్ అవ్వచ్చు, బ్లౌజ్ పీస్, ఎనీథింగ్ not నెససరీగా పెట్టేసుకోండి చక్కగా.
అంటే బీరువాలో అలా పెట్టుకోవాలా
ఓకే, ఆ ఇంటెన్షన్ తోటి చక్కగా చేసుకుంటే సరిపోతుంది.
అక్క? ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాన్ని బీరువాలో పెట్టాలన్నారు. తర్వాత ఏం చేయాలి అంటే ఏదైనా బ్లౌజ్ ఏమైనా అలా కుట్టించుకోవడం అలా ఏమైనా చేయొచ్చా?
అవసరం లేదు యాక్చువల్గా, అది అలాగే ఉంచేసేయండి, No problem.
అలా చేయొచ్చు. అంటే ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్కటి అలా బ్లౌజులు పెడుతూ ఉంటాంగా,
లేదు లేదు, ఇదే రిపీట్ చేయొచ్చు. ఇది దేవుడి రూమ్లోనే పెట్టి మళ్ళీ నెక్స్ట్ ekadashi కి మీ ఇంటెన్షన్స్ ఏవైతే ఉంటాయో సేమ్ ఒకటే పని. ఇప్పుడు ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగాలనుకుంటున్నాం, ఒక టూ త్రీ ఒకటే ekadashi కి అవ్వదు కాబట్టి సేమ్ ఇదే రిపీట్ చేస్తూ ఉండాలి.
రిపీట్ చేసేసుకోవచ్చు. అలా అయితే ఇంకా ప్రాబ్లం ఉండదు.
ఎస్ ఎస్ ఎలా చక్కగా అంటే భక్తితోటి నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతాయి. ఓకే, అంటే ఈ క్లా కలర్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ కలర్గా చేస్తే ఏమవుతుందంటే మంచి, అంటే చాలామంది వత్తులు వేస్తారు, ఆ కలర్ వత్తులు అవసరం లేదు. మనం నార్మల్గా ఇట్లా బ్లౌజ్ పీస్ అది వేస్ట్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అట్లా పెట్టినప్పుడు ఆ దీపం దగ్గర నైవేద్యం పెట్టాలి, ఒక తాంబూలం పెట్టాలి, అరటిపండు కానీ ఒక ఒక రాగి చెంబులో నీళ్ళు కూడా పెట్టాలి. ఓకే, ఇవన్నీ
అంటే ఏదైనా తాంబూలం ప్రసాదం నార్మల్గా
ప్రసాదం నార్మల్గా మనం ఏమైతే ekadashi రోజు బియ్యంతో చేయరు కాబట్టి సగ్గు బియ్యంతో పాయసం ఏదైనా చేసి పెట్టేసేయండి. పెట్టేసి ఇలా ఈ దీపం దగ్గర మాత్రం స్పెషల్గా ఈ దీపానికి మనం ఒక ఇంటెన్షన్ తోటి ఈ దీపం వెలిగిస్తున్నాం కాబట్టి ఆ దీపానికి ఒక వాటర్ అంటే రాగి చెంబులో నీళ్ళు, ప్రసాదం, తాంబూలం అన్నీ సెపరేట్గా అక్కడ పెట్టాలి. ఓకే,
ఓకే, చాలా మంచి విషయం, అంటే మంచి రెమెడీ అందించారక్క. Thank you so much. నమస్తే.
అవసరం.
సో చూసారు కదండి మరి ekadashi రెమెడీ వనజక్క అసలు సూపర్ రెమెడీస్, సింపుల్ రెమెడీస్ కదా, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందరికీ సింపుల్గా ఎవరైనా చేసుకునే విధంగా సింపుల్ సింపుల్ రెమెడీ మరి ekadashi కి కూడా అందించేశారు. ఈ ekadashi రోజు ఖచ్చితంగా అందరూ ఈ రెమెడీని చేసి అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.